మహాదేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? Little Flock Ministries krupa vagdhanam వింటూ విశ్వాసాన్ని పెంపొందు చేసుకుంటూ ఆత్మీయ జీవితంలో అడుగు ముందుకెయ్యండి. మీరు వేస్తున్న అడుగులో ప్రభు నాకు తోడై ఉన్నాడని నమ్ముతూ మిమ్మలను మీరు గొప్పవారిని తెలివైన వారిని అనుకోకుండా నా ప్రభు జ్ఞానము ద్వారా ఆయన ఉచితమైన కృప ద్వారా నన్ను నడిపిస్తున్నాడని నమ్ముతూ నమ్మదగిన వానితో సహవాసం చేయండి. ఆయన నిన్ను అనాథులుగా విడవడు, నిన్ను గొప్పవారినిగా చేస్తాడు. కానీ నువ్వు చేయవలసిన పని, నేను చేయవలసిన పని ఒకటి ఉంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో చెప్తున్నాడు, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మలను హెచ్చించును. నా ప్రభు దృష్టికి నీవు ఆయన దృష్టికి, ఆయన మనస్సు ఎదుట, ఆయన చిత్త ప్రకారంగా మనం తగ్గించుకోవాలి. యోహాను అంటాడు ఒక దినం, బాప్తిసం ఇచ్చి యోహాను, నేను తగ్గవలసిన వాడను, ఆయన హెచ్చించవలసిన వాడు. ఆయన చెప్పులు వారనైనను ఇప్పుటకు నేను పాత్రుడను కాను అని తగ్గించుకుంటాడు బాప్తిసం ఇచ్చి యోహాను. అంత ఘనుడు చూసారా? మహాదేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో, మహిమ కలిగిన దేవుని సన్నిధిలో ఈ krupa_vagdhanam వింటున్న మీ జీవితాల్లో ఇంతవరకు దేవుని కార్యాలు చూడలేక, దేవుని కార్యాలు సంపూర్ణంగా మీ కుటుంబాల్లో జయము దొరక్క, మీ కుటుంబాల్లో దేవుని కార్యాలు ఏ విధంగా జరగక ఆలోచనలో ఉన్నావా? ప్రభు సన్నిధిలో తగ్గించుకో, లోబడు. మమ్రేలో అబ్రహాము సాగిలపడినట్టుగా సాగిలపడు. అన్న శిలోహములో ఉన్న దేవుని మందిలో సాగిలపడినట్టుగా సాగిలపడు. నీవు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ స్థితి మొదటి కొద్దిగా ఉండినను తుదకు మహా అభివృద్ధిలోనికి తీసుకురాగల శక్తిమంతుడు నా యేసయ్య. ఎందుకో తెలుసా? ఐశ్వర్య ఘనత, స్థిరమైన కలిమి, నీతియు నా దగ్గర ఉంది. నీవు సమ్మతిస్తే నీకు ఇస్తానన్నాడు. తగ్గించుకో, సాగిలపడు, మోకరించు, ప్రార్థన చేయి. ప్రభు ఎలాంటి చింత అయినా తొలగించి నిన్ను గొప్పవారినిగా చేస్తాడు. ఒక సామాన్యమైన అద్దె గృహంలో ఉన్నావా? సొంత గృహం ఇచ్చి అంతస్తులుగా చేయగల సమర్థుడు. ఎందుకో తెలుసా? ఆపదలు బాంధుడు కాళ్ళు పట్టుకోవాలి మనం. కాళ్ళు అంటే బలిపీఠం.
అలాగ ఆశ్రయిస్తే నిన్ను ఆదరిస్తాడు. తగ్గింపు అనే జీవితం ఏమిటి అని మనం ఆలోచిస్తే హృదయంలో ఉన్న గర్వం తొలగాలి. కృప కలిగిన దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉండాలి. లూదియ అనే దైవభక్తి కలిగిన స్త్రీ మాసిదోనికాలో పౌలు సువార్త విని అయ్యా దేవుని సన్నిధిలో మోకరించింది. అలా మనం కూడా తగ్గించబడదాం, ప్రభు హెచ్చించబడతాడు. ప్రభుని ఎప్పుడైతే హెచ్చిస్తున్నారో దేవుని వారిని అంతకంతకు నీ కుటుంబాలను, నీ బిడ్డలను, నీ బిడ్డలు రాస్తున్న ఎగ్జామ్లో, చదువులో, ఉద్యోగంలో, నీ భర్త ఉద్యోగంలో, నీ ఆఫీసులో దేవుడు నీకు సహాయం చేసి నేను ఒక ఉన్నత కేడర్లో పెట్టాలని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి కృప నాకు కావాలి అంటే కళ్ళు మూసుకో. ప్రభువా, నీ బిడ్డలు ఇంతవరకు నీ సన్నిధిలో నమ్ముకుంటూ నడుస్తున్నారు. ఈరోజు తగ్గించుకుని నీ సన్నిధిలో సాగిలు పడుతుండగా వారిని మీరే హెచ్చించగల దేవుడు. నువ్వు హెచ్చిస్తే ఎవ్వరూ వారిని తగ్గించలేరు ప్రభా. నువ్వు ద్వారం తీస్తే ఎవరు ముయ్యలేరు, నువ్వు మూస్తే ఎవరు తెరవలేరు. ఇదిగో నీ బిడ్డలు ఈరోజు krupa_vagdhanam వింటున్న బిడ్డలకు ప్రభా ద్వారం తెరిచి వారిని మీరే హెచ్చించి గొప్ప చేయమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.